విశాఖ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ బాగోతాలపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
పేటలో ఉన్నటువంటి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ తల్లిదండ్రులు ఎవరైతే అవ్వాలనుకుంటున్నారో భార్యాభర్తలు వాళ్ళనే లక్ష్యంగా చేసుకుని ఈ విధంగా ప్రస్తుతానికి మోసాలు పాల్పడుతున్నారు. దాంతోపాటు వారికి ఐవీఎఫ్ సరోగసి ద్వారా బిడ్డలను ఇప్పిస్తామని చెప్పేసి, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి కార్యకలాపాలను చెప్పిస్తామని చెప్పి ఆ మోసాలకు పాల్పడుతున్న ఘటన ప్రస్తుతం వెలుగు చూసింది. అయితే ఇది గతంలోనే ఐదేళ్ల క్రితమే విశాఖలో విశాఖలో ఇదే ప్రాంతంలో ఈ ఇప్పుడు మనకి ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ బిల్డింగ్లో ఐదు ఆరు ఈ ఫ్లోర్లో ఈ రెండు ఫ్లోర్లో కూడా ఈ దీనికి సంబంధించిన కార్యకలాపాలు నడుస్తున్నాయి. ముఖ్యంగా గతంలో కూడా ఏదైతే ఏజెన్సీ నుంచి ఇతర ప్రాంతాల నుంచి మహిళలను తీసుకొచ్చి అద్దె గర్భం ద్వారా పిల్లలు లేనటువంటి, పిల్లలు పుట్టరని తెలిసినటువంటి ఎవరైతే భార్యాభర్తలు ఉంటారో వాళ్ళకి లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర నుండి వసూలు చేసి తర్వాత వారికి ఈ విధంగా పిల్లలను ఇస్తామని చెప్పి వాళ్ళతో గర్భం దాల్పించి ఈ ప్రాసెస్ అంతా కూడా చేయిస్తామని చెప్పి లక్షల్లో వసూలు చేసినటువంటి ఘటన చోటు చేసుకుంది. దీంతో ఎన్ఎంసీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ కూడా ఎవరైతే ఎండి అయినటువంటి ఈ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఎండి నమ్రతకి సంబంధించినటువంటి లైసెన్స్ను కూడా రద్దు చేయడం జరిగింది. తర్వాత ఆమె దగ్గర పనిచేస్తున్నటువంటి కొంతమంది డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరున మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకుని తర్వాత వారి దగ్గర నుంచి కూడా ఈ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ సరోగసి అవ్వచ్చు, మిగతా ప్రాసెస్ సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు కూడా జరిపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పైన కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. తర్వాత అక్కడ కొన్ని శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసినట్లు మనకి తెలుస్తుంది. ఉదయాన్నే ఈరోజు ఉదయాన్నే అధికారులు ఇక్కడ చేరుకొని ఆ రెండు ఆఫీసులకి, అంటే మొత్తం ఇదంతా కూడా జరుగుతున్నటువంటి ఆ రెండు సెంటర్లలోనూ పైన సరోగసి జరుగుతుంది, కింద ఐవీఎఫ్ ప్రాసెస్ కూడా జరుగుతున్నట్లు మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పైన జరుగుతున్నటువంటి అన్ని వ్యవహారాలను కూడా ప్రస్తుతం పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకుని దాన్ని మొత్తం ఎంక్వైరీ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం అక్కడ కన్సల్టెంట్కి సంబంధించినటువంటి ఇటువంటి చీటీలు కూడా దొరికాయి. పి నమ్రత ఎండి పేరుతో ఫెర్టిలిటీ కన్సల్టెంట్ అని చెప్తున్నారు. వాస్తవానికి ఈమె లైసెన్స్ని మొత్తం రద్దు చేసినప్పటికీ ఈమె దగ్గర పనిచేస్తున్నటువంటి కొంతమందిని పెట్టి మళ్ళీ అనాధికారంగా రెండు వేల ఇరవై మూడులో ఈ లైసెన్స్ క్యాన్సిల్ అయిపోయినప్పటికీ ఆ తర్వాత రెన్యువల్ చేయకుండా ఆ తర్వాత మొత్తం దీన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ మహారాణిపేట జంక్షన్లో ఇక్కడ universal Srushti fertility and research centre పేరుతో ఈ విధంగా ఓపెన్ చేసి ఇక్కడ కొంతమంది బాధితులు, అంటే ఎవరైతే పిల్లలు లేనటువంటి తల్లిదండ్రులు ఉంటారో వారిని టార్గెట్గా చేసుకొని, అంటే వాళ్ళకి జరిగినటువంటి ఏదైనా జరిగితే వాళ్ళకి అన్యాయం జరిగినా బయటికి చెప్పుకోలేని పరిస్థితి, ఎందుకంటే ఎక్కడ తమ పరువు పోతుందని చెప్పి వాళ్ళు కూడా భయపడతారు కాబట్టి వీటన్నిటిని కూడా వాళ్ళు క్యాష్ చేసుకున్నారు. ఒకటి వాళ్ళకి పిల్లల్ని ఇస్తామని చెప్పి ఆశ పెడుతున్నారు, తర్వాత ఏదైనా జరగకూడదు జరిగితే తర్వాత వాళ్ళు కూడా బయటికి చెప్పుకోలేని పరిస్థితి నేపథ్యంలో వీళ్ళు ఈ విధంగా రెచ్చిపోతున్నటువంటి సిచ్యువేషన్ చూసాం. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ రెండు ఫ్లోర్లలో కూడా ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది సిబ్బంది ఉన్నారు అనేది కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కీలకమైన డాక్యుమెంట్లు స్వాధీనపరచుకుని దాని ద్వారా కూడా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ రవితో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.